రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి, అంటే ధనుస్సు రాశి జాతకులకు గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో ముఖ్యంగా పన్నెండవ తారీఖు వరకు సూర్య భగవానుడు ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. తదనంతరం తృతీయ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు, అనుకూలంగా ఉంటుంది. కుజుడు సప్తమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. బుధుడు రెండు మూడు స్థానాలలో అనుకూలంగా ఉన్నాడు. బృహస్పతి షష్టమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. శుక్రుడు అర్ధాష్టమ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. శనీశ్వరుడు తృతీయ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. రాహువు అర్ధాష్టమ స్థానం, కేతువు దశమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నారు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. ముఖ్యంగా ఈ గ్రహస్థితిని చూసినట్టయితే ఈ ప్రధానమైనటువంటి గ్రహాలు సంచరిస్తున్నటువంటి స్థానాలను మనము బేరీజ్ వేసుకున్నట్టయితే ప్రధానమైనటువంటి గ్రహాలు బృహస్పతి, రాహువు, కేతువు ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు మట్టుకు అనుకూలంగా సంచరిస్తున్నారు. ఇక మాసవారీ ఫలితాలపై ప్రధానాన్ని ప్రభావాన్ని చూపించేటువంటి గ్రహాలు బుధుడు, శుక్రుడు, సూర్యుడు, కుజుడు. ఈ గ్రహాల లోపల బుధుడు, శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. సూర్య భగవానుడు ఫిఫ్టీ పర్సెంట్ అనుకూలంగా ఉన్నారు. కనుక ఈ మాసానికి మట్టుకు మనం ఆలోచించినట్టయితే కొంతవరకు కలిసి వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ముందుగా వ్యాపారస్తుల విషయం మనం చూసినట్టయితే అనుకూలంగానే ఉంటుంది వ్యాపారము. క్రయ విక్రయాలు లాభసాటిగా కొనసాగుతాయి. ఈ మాసం లోపల చేతిలో ఉన్నటువంటి వ్యవహారానికి ఏమీ ఇబ్బంది లేదు. అనుకూలంగా డబ్బులు వస్తాయి, రావాల్సినటువంటి డబ్బులు మీకు అందుతాయి. వ్యాపారం బాగానే కొనసాగుతుంది. కొత్త వ్యాపారాన్ని మట్టుకు ప్రారంభించకండి. కొత్త వ్యాపారాన్ని పోస్ట్పోన్ చేసుకోండి. మంచి టైం వచ్చిన తర్వాత అప్పుడు కొత్త వ్యాపారంపై మనస్సు నిలపండి. చేతిలో ఉన్న వ్యాపారం పైన హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎఫర్ట్స్ పెట్టండి. మీకు తప్పకుండా మీకు కలిసి వస్తుంది. కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి. న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి వారికి బాగా అనుకూలిస్తుంది ఈ మాసము. ఇక ఉద్యోగస్తుల విషయం మనం చూసినట్టయితే ఉద్యోగస్తులకు ఫిఫ్టీ పర్సెంట్ అనుకూలత ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ ప్రతికూలత ఉంది. అంటే అధికారులతో మీకు కొన్ని మనస్పర్ధలు, ఇబ్బందులు, గ్యాప్ ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి.
సహ ఉద్యోగస్తులతో కొంతవరకు మీకు బాగానే ఉంది. కాబట్టి ఉద్యోగస్తులకు ఆఫీసులో సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కొంత మీరు ఎఫర్ట్స్ పెట్టినట్టయితే మీకు గుర్తింపు లభిస్తుంది. అధికారుల వైపు నుంచి కానివ్వండి, తోటి ఉద్యోగస్తుల వైపు నుండి కానివ్వండి, మీకు అనుకూలత ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వర్క్ లోడ్ బాగా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొన్ని బాధ్యతలు ఆఫీసులో మీకు అప్పజెప్పే అవకాశాలు ఉన్నాయి. వాటిని మీరు హ్యాండిల్ చేయడం మూలకంగా కొన్ని ఇబ్బందులు ఎదురు కావచ్చు. కనుక వాటిని అధిగమించేటువంటి క్రమం లోపల మీరు ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసేటువంటి అవకాశాలు కూడాను బాగా కనబడుతున్నాయి. ఇకపోతే అన్నదమ్ములు, బంధువులు, ఆత్మీయులతో సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కొంత వారితో మీకు ఎంత అవసరమో అంతవరకే మీరు ఆలోచించండి. వారి సూచనలను బ్లైండ్గా మీరు స్వీకరించకుండా, అమలు చేయకుండా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. మీకు బాగా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొంత జాగ్రత్తలు తీసుకోండి. అనవసరమైనటువంటి లిటిగేషన్లోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. లిటిగేషన్లో ఉన్నటువంటి భూమిని కొనుగోలు చేయడము, తద్వారా మీకు కొన్ని ఇబ్బందులు వాటిల్లే అవకాశాలు కూడాను కనబడుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా భూ వ్యవహారం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. వాహన మూలకంగా కొంత ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి వాహనము నడిపే సమయం లోపల లేదా వాహనము కొనుగోలు చేసే సమయం లోపల కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. వాహనముల మూలకంగా మట్టుకు మీరు జాగ్రత్తలు ఈ మాసంలో చాలా తప్పకుండా తీసుకోవాలి. ఇక ప్రారంభించినటువంటి పనుల లోపల ఆలస్యం గోచరిస్తుంది. మీ దగ్గరి వాళ్ళ మూలకంగా ఆలస్యం జరుగుతుంది. మీరు ఊహించకుండా ఏవో ఆటంకాలు ఏర్పడడం అనేటువంటిది కూడాను మీకు ఈ మాసంలో కలుగుతుంది. తద్వారా పనులు చేపట్టినటువంటి పనులు ఆలస్యం తప్పకుండా జరుగుతుంది. కాబట్టి మీరేం చేయాలి? ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టాలి. హండ్రెడ్ పర్సెంట్ బదులు టూ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎఫర్ట్స్ పెట్టినట్టయితే ఆ ఆలస్యము, నష్టము అనేటువంటిది కొంత తగ్గే అవకాశము ఉంటుంది. ఇక ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వారికి ఫిఫ్టీ పర్సెంట్ అవకాశం ఉంది ఈ మాసంలో మీకు ఉద్యోగం లభించడానికి. కాబట్టి మీరు ఇంకా కంటిన్యూస్గా ఎఫర్ట్స్ పెడుతూనే ఉండాలి. ఉద్యోగం కొరకై ప్రయత్నాలు మీరు కంటిన్యూ చేయండి. ఇక విదేశీ ప్రయత్నాలు విదేశంలో చదువుకోవడానికి లేదా స్థానీయంగా మంచి సంస్థలలో ప్రవేశంల కొరకై మీరు ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు ఈ మాసం లోపల మీరు ఎఫర్ట్స్ బాగా పెట్టాలి. తద్వారా మీకు కొంత మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక వృత్తిపరమైనటువంటి సమస్యలు కూడాను ఒక పక్కన కనబడుతున్నాయి కాబట్టి చేసేటువంటి స్వయం వృత్తిలో ఉన్నటువంటి వారు, ముఖ్యంగా తన వద్ద పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానివ్వండి, లేదా ఆ ప్రొఫెషన్కి ప్రపంచంలో లేదా మన సంఘంలో సమాజంలో కాంపిటీటర్స్ మూలకంగా మీకు ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం కూడాను ఒక పక్కన కనబడుతుంది. ఈ విధంగా ధనుస్సు రాశి వారికి ఫిఫ్టీ పర్సెంట్ మంచి, ఫిఫ్టీ పర్సెంట్ ప్రతికూలత గోచరిస్తుంది. కాబట్టి ప్రతికూల స్థానాలలో సంచరిస్తున్నటువంటి గ్రహాల కొరకై తప్పకుండా మీరు పరిహారాలు చేసుకోవాలి. ముఖ్యంగా అర్ధాష్టమ స్థానంలో రాహువు సంతోషం లేకుండా చేస్తాడు. మనకు ఏ పని లోపల కూడాను మనం ప్రారంభించిన పనులు కానివ్వండి, ఇంటి ఇంటి లోపల కానివ్వండి, ఎవరితోనైనా కూడాను మాట్లాడుతున్నటువంటి సమయం లోపల కూడాను మనకు సంతృప్తి లేకుండా చేస్తాడు రాహువు కేతు మూలకంగా. కాబట్టి మీరు అమ్మవారిని కొలవండి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళి ప్రతినిత్యం కూడాను ఏకాగ్రతతో మూడు ప్రదక్షిణాలు అమ్మవారికి చేసి అమ్మవారిని దర్శించుకొని మీ కార్యకలాపాలు కొనసాగించండి. అప్పుడు మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తద్వారా మీకు ఆ రాహుకేతువుల మూలకంగా కలిగేటువంటి దుష్ప్రభావము తగ్గుతుంది. ఇక ఆరో స్థానం లోపల గురువు సంచరిస్తున్నాడు. గురువు ఇండైరెక్ట్గా ప్రతి పని పైన కూడాను ప్రభావాన్ని చూపిస్తాడు. కాబట్టి గురువు యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కావాలి. కనుక సద్గురువులను సందర్శించుకోండి, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి, మాతాపితృవులను సేవించండి. తద్వారా మీకు గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇది పాటించండి, మీకు సత్ఫలితాలు కలుగుతాయి. శుభం. ఈ ఫిబ్రవరి మాసంలో ముఖ్యమైనటువంటి పండుగలు వస్తున్నాయి. ఫిబ్రవరి మాసము ముప్పయో తారీఖు నుండి మాఘమాసం స్టార్ట్ అవుతుంది. అంటే ముప్పై జనవరి నుండి మాఘమాసం ప్రారంభమవుతుంది. ఈ మాఘమాసం లోపల మనకు అత్యంతమైన పవిత్రమైనటువంటి పండుగలు వస్తున్నాయి. అందులో మొట్టమొదటిది వసంత పంచమి.
రెండవ తారీఖు నాడు వసంత పంచమి ఆదివారం ఉదయం పది నుండి మళ్ళీ తెల్లవారితే సోమవారం నాడు ఏడు గంటల వరకు పంచమి వ్యాపించి ఉన్నది. ఈ వసంత పంచమి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. సరస్వతి అమ్మవారు ఉద్భవించినటువంటి రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. కనుక విద్యార్థులు ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజున అమ్మవారి దేవాలయానికి వెళ్ళి సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినట్టయితే మీకు సువిద్య, మంచి విద్య ప్రాప్తి అవుతుంది, వస్తుంది అనేటువంటిది మనకు పురాణ ఇతిహాసాలు చెప్తున్నాయి. కనుక ముఖ్యంగా విద్యార్థుల కొరకు ఈ వసంత పంచమి. ఇక వ్యాపారులకు కూడాను వసంత పంచమి యొక్క ప్రాధాన్యత బాగా ఉంది. ఈ వసంత పంచమి రోజున ఎవరైతే వ్యాపారాన్ని ప్రారంభిస్తారో గ్రహస్థితికి సంబంధం లేకుండా ఆ వ్యాపారము నిర్విఘ్నంగా కొనసాగుతుంది, లాభదాయకంగా ఉంటుంది. నాలుగు డబ్బులు ఆ వ్యాపారంలో మీరు గడించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వసంత పంచమి రోజున మీకు అవకాశాలు ఉన్నట్టయితే వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు కొత్త వ్యాపారము ఏదో రకంగా వ్యాపారాన్ని ప్రారంభించినట్టయితే మీకు సత్ఫలితాలు ఉంటాయి. ఇక ప్రత్యేకంగా ఈ వసంత పంచమి రోజును మనకు శాస్త్రం లోపల చాలా ఉత్తమమైనటువంటి దినంగా చెప్పబడి ఉంది. ఏంటంటే ugadi, విజయదశమి, వసంత పంచమి, రథసప్తమి, కార్తీక శుద్ధ ప్రతిపద, ఇవన్నీ కూడాను ముఖ్యమైనటువంటి పండుగలు, అంటే ముఖ్యమైనటువంటి రోజులు మనం ప్రారంభించడానికి, ఏవైనా కార్యక్రమం ప్రారంభించడానికి కానివ్వండి, ఏదైనా పని చేయడానికి, ఇవి ఈ రోజులలో మీరు చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు విజయము చేకూరుతుంది అనేటువంటి విషయం మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. ఇలా వసంత పంచమి విద్యార్థులకే కాకుండా వ్యాపారస్తులకే కాకుండా ప్రతి మనిషికి కూడాను మంచి పర్వకాలంగా మనకు శాస్త్రము చెప్పింది. కాబట్టి ఈ వసంత పంచమి రోజును మీరు ఉపయోగించుకోండి. అందరూ కూడాను ఈ వసంత పంచమి రోజున అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది మీరు కార్యక్రమాలు ప్రారంభించినట్టయితే మీ అందరికీ కూడాను విజయం చేకూరుతుంది. ఇక రెండవ ముఖ్యమైనటువంటి పండుగ ఈ ఫిబ్రవరి మాసంలో వస్తున్నటువంటిది రథసప్తమి. రథసప్తమి రోజున సూర్య భగవానుణ్ణి మనం పూజించాలి.
ఆ రథసప్తమి రోజున ఎవరైతే ఆ సూర్యభగవానుణ్ణి పూజిస్తారో వారికి ఈ సంవత్సరం పొడుగు మొత్తం కూడాను ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ కూడాను కలుగుతాయి. అంటే ఆరోగ్యము చాలా బాగా ఉంటుంది, నిరాటంకంగా జీవితం కొనసాగుతుంది ఆ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం మూలకంగా. దాని తర్వాత మళ్ళీ వచ్చేటువంటిది భీష్మ ఏకాదశి. భీష్మ ఏకాదశి కూడాను చాలా ముఖ్యమైనటువంటి పర్వకాలం. భీష్మ పితామహుణ్ణి ఉద్దేశించి ఆ ఏకాదశి రోజున ఉపవాసం చేసుకున్నట్టయితే మీకు అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలు, అక్షయమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. దాని తర్వాత మాఘ పౌర్ణిమ. మాఘ పౌర్ణిమ కూడాను అత్యంత పవిత్రమైనటువంటి రోజు ఈ ఫిబ్రవరి మాసంలో వస్తుంది. ఆ రోజున మాఘ పౌర్ణిమ రోజున ఏంటయ్యా విశేషం అంటే స్నానానికి ప్రత్యేకమైనటువంటి దినంగా మనకు శాస్త్రం చెప్పింది. అంటే ఆ మాఘ పౌర్ణిమ రోజున ఉదయం పూటనే స్నానం చేసుకోవాలి. పన్నెండో తారీఖు నాడు వస్తుంది మాఘ పౌర్ణిమ. ఆ రోజున ఉదయం ఐదు ఐదున్నర నుండి ఏడున్నర మధ్య కాలం లోపల సూర్యోదయాత్ పూర్వము, సూర్యోదయాత్ కించిత్ పరం, ఈ కాలం లోపల మీరు స్నానము ఆచరించినట్టయితే అక్షయ పుణ్యఫలము లభిస్తుంది. మీరు చేసినటువంటి పాపాలన్నీ కూడాను దూరం అవుతాయి. కొన్ని విషయాలలో మనకు తెలియకుండా మనం కొన్ని తప్పులు చేస్తాం. అలాంటి తెలియకుండా చేసేటువంటి తప్పులన్నీ కూడాను ఆ ఉదయం పూట మనం చేసేటువంటి స్నానం మూలకంగా పరిహారం అవుతుంది. దాని తర్వాత మళ్ళీ మహాశివరాత్రి ఇరవై ఆరో తారీఖు నాడు మహాశివరాత్రి పర్వకాలం ఈ ఫిబ్రవరి మాసంలో వస్తుంది. మహాశివరాత్రికి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. మహాశివరాత్రి రోజున ఆ భగవంతుడు పరమేశ్వరుడు లింగస్వరూపంలో ఉద్భవించాడు అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తుంది. అంటే లింగాకారంలో ఆవిర్భవించినటువంటి దినం మహాశివరాత్రి. కాబట్టి ఆ మహాశివరాత్రి రోజున కూడాను ఆ శివుణ్ణి అభిషేకించినట్టయితే మీకు అక్షయమైనటువంటి పుణ్యం కలుగుతుంది, అపమృత్యు దోషాలు దూరం అవుతాయి. కాబట్టి ఈ అన్ని ఫిబ్రవరి మాసంలో ముఖ్యమైనటువంటి పండుగలు వస్తున్నాయి కనుక వీటిని దృష్టిలో పెట్టుకొని ఆ పండుగలకు మనకు శాస్త్రంలో చెప్పినటువంటి ప్రాధాన్యతని దృష్టిలో పెట్టుకొని మీరు ఆచరించినట్టయితే సత్ఫలితాలను పొందుతారు, ఉత్తమ గతిని పొందుతారు అనేటువంటి విషయం మనకు శాస్త్రం చెప్పింది కనుక ఆచరించండి, శుభ ఫలితాలను పొందుతారు.